U F media T V ప్రేక్షకులు నమస్తే. ఈరోజు మనం సత్తుపల్లి పట్టణంలోని రావివీర వెంకయ్య భవనంలో సిపిఎం ఖమ్మం జిల్లా కమిటీ సభ్యునిగా తిరిగి రెండోసారి ఎన్నికైనటువంటి కామ్రేడ్ మోరoపూడి పాండురంగారావు గారితో చిట్చాట్ చేయడానికి వచ్చాము. అయితే మోరoపూడి పాండురంగారావు గారు రెండోసారి జిల్లా కమిటీ సభ్యునిగా ఎన్నికయ్యారు. వారి ప్రస్థానం వామపక్ష పార్టీలో ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఎలా సాగుతుంది, భవిష్యత్తులో ఎలా ముందుకు పోబోతుంది అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పాండురంగారావు గారు.
నమస్తే.
సార్, మీరు సిపిఎం ఖమ్మం జిల్లా కమిటీ సభ్యుడిగా రెండోసారి సత్తుపల్లి ప్రాంతం నుంచి ఎన్నికయ్యారు. అయితే ఈ ఎన్నికైన దానిపైన మీ యొక్క అభిప్రాయం ఏంటనేది చెప్పండి.
మాది ప్రాపర్ ముద్రగూడెం, దమ్మపేట మండలం. అప్పుడు సత్తుపల్లి డివిజన్గా ఉండేది. సత్తుపల్లి, కల్లూరు, ఎంసూరు, దమ్మపేట, అశ్వారావుపేట కలిపి నియోజకవర్గంగా ఉండేది. జనరల్గా మా నాన్న కాంగ్రెస్ కుటుంబం. ఆ తర్వాత మా అన్నయ్య పిహెచ్డి చదువుకుంటూ ఆ చదువుకునేటప్పుడు సుందరయ్య గారు ఆయన ఆకర్షించడం జరిగింది. ఆ పిహెచ్డి చదువుతున్నప్పుడే ఆయన అప్పుడు సిద్ధాంతం ఏం చెప్పారన్నా సుందరయ్య గారి పార్టీ అని చెప్పి ఆయన పిహెచ్డి చదువుతున్నప్పుడే మా ఊర్లో వచ్చి ఎర్ర జెండా ఎత్తడం జరిగింది, సిపిఎం పార్టీ జెండా. అప్పటి నుంచి మా కుటుంబం మొత్తం కూడా మా అన్నయ్య గారి వారసత్వంతో కమ్యూనిస్ట్ పార్టీగా రావడం జరిగింది. ఆయన మొత్తం జీవితాంతం ఆ కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం ఆ ప్రాంతంలో దమ్మపేట మండలంలో, అశ్వారావుపేట నియోజకవర్గంలోని బహుశా పార్టీ నిర్మాణానికి మద్దులగూడెం అనేది ఒక పునాదిగా ఉండేది.
అంటే మీ అన్నయ్య గారు వామపక్ష పార్టీలో సిపిఎం పార్టీలోకి వచ్చిన నాటికి మీ నాన్నగారు జీవించే ఉన్నారా? ఆయన అప్పుడు కాంగ్రెస్లో ఉన్నారా? మరి ఆయన కూడా సిపిఎంలోకి వచ్చారా?
ఆయన కాంగ్రెస్లోనే ఉన్నాడు.
ఓకే
తర్వాత కూడా ఇంక మా అన్నయ్య వామపక్ష భావన ఆయన కూడా ఏం వ్యతిరేకించలేదు, ఆయన కూడా ఏ అభ్యంతరం కూడా ఏం చెప్పలేదు. ఆ తర్వాత ఊళ్ళో దగ్గర దగ్గరగా కాంగ్రెస్, సిపిఎం పార్టీ డి అంటే డి పదిహేను ఓట్లు తేడా సిపిఎం కన్నా కాంగ్రెస్కి.
ఓకే
ఎప్పుడు మనం ఒక పదిహేను ఓట్లతో ఓడిపోయేవాళ్ళం తప్ప ఉండేది. జనరల్గా మా ఊరు ఎంగళరావు ముఖ్యమంత్రిగా ఉండి పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా మా ఊరు ఎంగళరావుని రాకుండా అడ్డగించి ఆయన వెనకపోయే పరిస్థితి కూడా ఆనాడు ఆ ఉద్యమం, ఆ గ్రామానికి ఆ చరిత్ర ఉంది.
ఓకే మరి ఆనాడు చూస్తే పాండురంగారావు గారు కమ్యూనిస్టులు కాంగ్రెస్ ఉండేది కదా ఆనాడు, పార్టీలు ఇతర పార్టీలు ఏమి లేవు కదా ఇవాళలాగా.
అవును,
ఆనాడు కమ్యూనిస్టులు కాంగ్రెస్ బదర్శత్రులు అని, వారింటి పైన వాళ్ళని కాకి వీరింటి పైన వాళ్ళది కాదనేటువంటి నానుడి సమాజంలో కొనసాగుతూ ఉంది. మరి ఆ రోజు మీ నాన్నగారు, మీరు కుటుంబం, ఆయన కాంగ్రెస్, మీరు వామపక్ష సిపిఎం పార్టీగా ఎలా ఒకే కుటుంబంగా కలిసి ఉన్నారా, విడిగా ఉన్నారా? ఎలా మీ మధ్య సమన్వయం కలిగి ఉండేది?
ఆనాడు ఉమ్మడి కుటుంబంగానే ఉండేది. మా అన్నయ్య గారు ఎప్పుడైతే వామపక్ష భావజాలానికి ఆకర్షించి సుందరయ్య పార్టీగా సిపిఎం పార్టీ అక్కడ జెండా ఎత్తాడో మా నాన్నగారు కూడా అభ్యంతరం ఏం చెప్పలేదు. ఆ తర్వాత మా అన్నయ్య ఆ కమ్యూనిస్ట్ పార్టీలో ఆ రకంగా ముందుకెళ్ళి గ్రామం మొత్తం డివిజన్లోనే ఎరంకే గారి సాచర్యంలో ఆయన కూడా పనిచేస్తూ ఎరంకే గారు, పుల్లారావు, పగలపడ వసంతరావు వీళ్ళ నాయకత్వంలో ఆ రకంగా ఆ ఉద్యమంలో ఉన్నాడు. ఆ తర్వాత మా రెండో అన్నయ్య కూడా మా పిన్ని గారికి పిల్లలు లేకపోతే మా పిన్ని గారు కాకర్లపల్లిలో మా రెండో అన్నయ్య రావుల చలపతిరావు గారిని పెంచుకోవడం జరిగింది. ఆయన కూడా బహుశా ఇక్కడ మా అన్నయ్య గారి ఇన్స్పిరేషన్తో ఆయన కూడా సిపిఎం పార్టీకినే ఉండి ఇక్కడ పార్టీకి సత్తుపల్లి ప్రాంతంలో పట్టణంలో పార్టీ అభివృద్ధి కోసం కాకర్లపల్లి గ్రామంలో కూడా సిపిఎం పార్టీని నిర్మించడం, సత్తుపల్లి ప్రాంతంలో కూడా ఆయన అనేక ఎస్ఎఫ్ఐ ఉద్యమానికి తోడ్పడటం కానీ, ట్రేడ్ యూనియన్ ఉద్యమానికి తోడ్పడటం కానీ, ఆ రకంగా మా కుటుంబం మొత్తం సోర్స్ మా అన్నయ్య ఏం చెప్తే అదే. ఆ తర్వాత మా నాన్నగారు కూడా మా అన్నయ్యకి అభ్యంతరం చెప్పాల, మా అన్నయ్య గారు అన్నీ ప్రోత్సహించారు తప్ప దాన్ని వెనక్కి కోసం మా నాన్నగారు కూడా ప్రయత్నం చేయాలి. మా నాన్నగారు కూడా నిదానంగా మారాడు.
ఓకే, అయితే మరి మీరు అన్నయ్య గారి స్ఫూర్తితో సిపిఎం పార్టీలోకి సుందరయ్య జెండాలోకి వచ్చామని చెప్తున్నారు. అయితే మరి మీరు పోరాటాలలో విద్యార్థి దశ అప్పటికే ప్రారంభమైందా? విద్యార్థి దశలో ఏమైనా విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొన్నారా లేదా ఆ స్థాయిలో నాయకత్వాలను వహించారా?
నేను సెవెంత్ క్లాస్ వరకు మా ఊళ్ళో ఉండేది. సెవెంత్ సెవెంత్ క్లాస్ వరకు మా ఊళ్ళో నేను చదువుకున్నాను. సెవెంత్ అయిపోయిన తర్వాత నేను ఎయిత్ క్లాస్కి సత్తుపల్లి రావడం జరిగింది. అక్కడ మా దగ్గర ఎయిత్ అయిపోయిన తర్వాత లేదు, వెళ్తే దొంపేట వెళ్ళాలా, లేదా గంగారం రావాలా, లేదా సత్తుపల్లి రావాలా. గంగారం నుంచి అంటే ఎనిమిది కిలోమీటర్లు సైకిల్ వేసి రావాలా. గంగారంలో అదొక ఇబ్బంది ఉంది, సైకిల్ వేసి రావటం, పిల్లోడు ఏమవుతారు అనేది వాళ్ళు ఆలోచించారు. దొంపేట పోవాలంటే అది వాళ్ళు లేదు మాకు. అప్పుడు పరిస్థితుల్లో మా పిన్ని గారు కాకర్లపల్లిలో మా అన్నయ్య గారు ఉన్నారు కాబట్టి అక్కడ నుంచి సత్తుపల్లి రావచ్చు అనే ఉద్దేశంతో సత్తుపల్లిలో ఆనాడు జూనియర్ కాలేజీ, హై స్కూల్ రెండు కంబైన్డ్ ఉండేవి. ఉదయం హై స్కూల్ ఉండేది, సాయంత్రం కాలేజీ ఉండేది. నేను ఇక్కడ హై స్కూల్లో జాయిన్ అవ్వటం జరిగింది ఎయిత్ క్లాస్గా. కాకర్లపల్లి నుంచి రోజుకి టూ కిలోమీటర్స్ నడిచి వచ్చి నేను ఇక్కడ విద్యను అభ్యసించడం జరిగింది. ఆ తర్వాత నేను హై స్కూల్లో ఎస్ఎఫ్ఐలో యాక్టివ్గా పనిచేశాను, ఇంటర్మీడియట్లో ఎస్ఎఫ్ఐలో పనిచేశాను. ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ సబ్జెక్ట్ ఆగటం వల్ల ఆ తర్వాత మనం విద్య విద్యార్థి ఉద్యమంలోంచి బ్యాక్ యువజన ఉద్యమంలోకి డివైఎఫ్ఐలో రావడం జరిగింది. డివైఎఫ్ఐలో యువజనులు యువజనులు ఎదుర్కొన్న సమస్యలు, నిరుద్యోగ సమస్య మీద అనేక పోరాటాలు మనం నిర్వహించాం. అవినీతికి వ్యతిరేకంగా కూడా పెద్ద ఫైట్ చేశాం యువజన సంఘం.
అంటే విద్యార్థి సంఘం నాయకుడి నుంచి యువజన సంఘం నాయకుడిగా ఎదిగామని చెప్పారు. ఆ తర్వాత కాలంలో మీరు కార్మిక ఉద్యమాల్లో కూడా సత్తుపల్లి ప్రాంతంలో మోరంపూడి పాండురంగారావు అంటే ఒక బ్రాండ్, కార్మిక వర్గంలో ఒక బ్రాండ్గా ఉన్నది. నాటికి నేటికి కూడా అలానే కల్పిస్తూ ఉంది. అసలు ఈ యూనియన్ అంటేనే పాండు, పాండు అంటేనే యూనియన్ అనే పద్ధతిలో ఈ సత్తుపల్లి పట్టణం ఈ ప్రాంతాల్లో కూడా అసంఘటిత కార్మికుల్లో మంచి చర్చ జరుగుతూ ఉంటుంది.
వాళ్ళకి సంబంధించిన కూలీ రేట్లు పెంపు కానీ ఏదైనా జరగాలంటే పాండు వస్తేనే జరుగుతుంది అనేటువంటిది కూడా ఒక దృఢమైనటువంటి విశ్వాసం కార్మిక వర్గంలో ఉంది. మరి ఈ యొక్క విశ్వాసాన్ని వాళ్ళ కార్మికుల యొక్క ఎదలోతుల్లోకి పోవడానికి మీరు ఏ యొక్క ఫార్ములాను ఉపయోగిస్తూ ఉంటారు?
ఒకటి, నేను చిన్నప్పటి నుంచి కూడా వామపక్ష భావజాలం మా అన్నయ్య గారి నేపథ్యం చెప్పాము. మా అన్నయ్య గారు ఎక్కువ సాహిత్యం మీద ఆయనకి ఎక్కువ ఉండేది. బుక్స్ కానీ పేపర్లు కానీ అన్నీ ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ఊరు వెళ్ళినా ఏ మీటింగ్కి వెళ్ళినా సాహిత్యం ఇవన్నీ కూడా తెచ్చేవాడు. ఆయన తెచ్చిన సాహిత్యం మా ఇంట్లో పెట్టినప్పుడు మా అన్నయ్యలు నేనుతో పాటు ఇప్పుడు దోమపేట మండల పార్టీ సెక్రటరీ చేస్తున్న శ్రీనివాసరావు కానీ గోపాలరావు కానీ మేము ఆ బుక్స్ మొత్తం కూడా ఆయన తెచ్చిన బుక్స్ మొత్తాన్ని కూడా అధ్యయనం చేసేటవాడు. ఒక రకంగా ఆ సాహిత్యం చదవటం, బుక్స్ అమరవీరుల యొక్క చరిత్ర చదవటం, వాళ్ళ యొక్క దాని కొంత అవగాహన చేసుకోవటం. రెండోది, మన పోరాటాల్లో మన ఎస్ఎఫ్ఐ ఉద్యమంలో పనిచేసాం, డివైఎఫ్ఐ యువజనోద్యమంలో పనిచేసాం. తర్వాత ట్రేడ్ యూనియన్గా పార్టీ నాకు బాధ్యతలు, ట్రేడ్ యూనియన్ కూడా మనం ఎక్కడా రాజీ పడకుండా, కార్మిక సమస్యలు ఎక్కడా రాజీ పడకుండా యజమానుల్ని వాళ్ళని కూడా మన యొక్క ఐడియాలజీని, మన యొక్క సమస్యను వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళకు కూడా మన అభిప్రాయానికి అనుగుణంగా చేసి హమాలీల యొక్క సమస్యను పరిష్కరించడంలో చాకచక్యంగా మనం పనిచేసాం. దానికి రెండు, ఒకటి అధ్యాయం అధ్యయనం ఒకటి పనిచేసింది, రెండు పోరాటంలో మనం ప్రజలతో ఉన్నటువంటి నేర్చుకున్నటువంటి అంశాలు కూడా దోహదపడినాయి. అందుకనే కార్మికోద్యమంలో మన పట్ల ఒక విశ్వసనీయత పెరిగింది. పాండు గారికి చెప్తే మనం పరిష్కారం అయింది, ఆయన ఎక్కడా రాజీ పడ్డు, మన తరపున ఉంటాడు అనే ఒక విశ్వాసం కార్మికుల్లో వచ్చింది. అందుకని మీరు పాండు గారు అంటే ట్రేడ్ యూనియన్ ఉద్యమంలో ఆ రకమైన ఇప్పటికీ ఆ భావన వాళ్ళలో ఉంది.
ఓకే, సంతోషం. అంటే సాహిత్యం ద్వారా కూడా అలాగనే కార్మిక వర్గంలో మమేకమై ఉండటం చేతనే అలా ప్రజల ఎదలోతుల్లో ఉండటం, కార్మిక వర్గంలో గుండెల్లో ఉండటం అనేది జరుగుతూ ఉందని చెప్పారు పాండు గారు. రెండోసారి ఎన్నికయ్యారు. మీరు ఏ ఏ సమస్యలని గుర్తించారు ఈ ప్రాంతంలో? ఆ సమస్యలపైన మీరు ఎలాంటి పోరాటానికి వ్యూహరచన చేశారా, చేయబోతున్నారా, ఏంటనేటువంటి విషయాన్ని కూడా చెప్పండి ప్రేక్షకులకి.
ఒకటి, కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిగా ఒకటి మొదటిసారి రెండోసారి ఎన్నిక అవటం అనేది ఇది జనరల్గా. అసలు కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా మనం చేయాల్సిందంటే మనం మనం ఎక్కడైతే ఆర్గనైజ్ చేస్తున్నామో, మనం ఎక్కడైతే నివసిస్తున్నామో ఆ ప్రాంతంలో ప్రజా సమస్యలు తీసుకుని పనిచేయటమే కమ్యూనిస్ట్ కార్యకర్త నాయకుడైన ప్రథమ కర్తవ్యం. దాంట్లో భాగంగా సత్తుపల్లిలో, సత్తుపల్లి పట్టణంలో అసంఘటిత రంగ కార్మికులు కార్మికులు వాళ్ళ సమస్యల మీద పనిచేయటం. రెండవది, పేదలు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు లేవు, ఇళ్ల స్థలాల పోరాటం మీద చేస్తాం. అట్లాగే స్లమ్ ఏరియాస్ చాలా డ్రైనేజ్ సమస్య కానీ ఇవి ఉన్నాయి, ఆ డ్రైనేజ్ సమస్యలు వీటి మీద మనం పనిచేయటం. ఈ ఈ రకమైన అట్లాగే మన ప్రాంతంలో వ్యవసాయ ప్రాంతం, వ్యవసాయ అనుసంధానమైనటువంటి ప్రాజెక్టులు వస్తే ఇక్కడ ఉపాధి దొరికే అవకాశం ఉంది. అలాంటి వాటి మీద ఫోకస్ పెట్టి ప్రజలకు కదిలించి పోరాటం చేయటమే మన ముందు ఉన్నటువంటి కర్తవ్యం.
అంటే సింగరేణి సమస్యలపైన మీకు ఆ అవగాహన లేదా, ఆలోచన లేదా, పోరాటం చేసే ఆలోచన?
సింగరేణి సమస్య మీద మొట్టమొదట సిపిఎం పార్టీకినే నేను టౌన్ సెక్రటరీగా ఉన్నప్పుడే ఇక్కడ సింగరేణి సమస్య, పొల్యూషన్ సమస్య మీద మనం పనిచేసాం. పొల్యూషన్ ఇక్కడ ఇబ్బంది అవుతా ఉంది, ప్రజల యొక్క ఆరోగ్యాలు పడిపోతూ ఉన్నాయి, చెట్లు పెంచాలి. అట్లాగే ఎండలు కూడా నలభై ఎనిమిది డిగ్రీలు యాభై డిగ్రీలు దాటిపోతా ఉన్నా చెప్పట్లేదు. ఎండల దగ్గర నీ వాటర్ చేయాలా, వీటన్నిటి మీద సింగరేణి సమస్యల మీద మనం పనిచేసాం. అట్లాగే నిర్వాసితుల సమస్య మీద కూడా మనం పనిచేసాం. సింగరేణి నిర్వాసితులు కానీ, కొప్పెల్లి భూ నిర్వాసితుల సమస్యల మీద కానీ ఛాంపియన్ చేసి సిపిఎం పార్టీ నిలబడింది. అక్కడ రైతులు ఆందోళన చేస్తుంటే ఆ రైతుల ఆందోళనకి మద్దతుగా మనం అనేక పోరాటాల్లో మనం పాల్గొన్నాం. ఆ రకంగా పోరాటాల ఫలితంగానే వాళ్ళ యొక్క భూమికి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం పరిహారం రావటం కానీ ఇవన్నీ కూడా మనం సాధించుకోవడం జరిగింది.
పరిహారం
అయితే ఇంకా సింగరేణి సమస్యలు అప్రస్తుతంగా ఉన్నాయి. సత్తుపల్లి పట్టణంలో Singareni bomb blasting latest technology వచ్చినా ఆ టెక్నాలజీని ఇక్కడ సింగరేణి యాజమాన్యం వాడలేదు. బాంబులు బ్లాస్టింగ్ చేస్తున్నా పెద్ద పెద్ద శబ్దాలు వస్తూ ఉన్నాయి. దానివల్ల ఎంగళరావు నగరు, ద్వారకాపూర్ కాలనీ, ఎన్టీఆర్ నగర్, ఇక్కడ ఈ ప్రాంతం గుడిపాడు రోడ్డు కానీ, ఎల్వి శాస్త్రి రోడ్డు కానీ, ప్రకాశం పంతులు రోడ్డు కానీ, ఇవన్నీ కూడా కొంత రేజర్లు కానీ ఇవంతా ఇల్లు దెబ్బతింటా ఉన్నాయి. ఇల్లు దెబ్బతిన్నటువంటి ఆ ఏదైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ ఆ ఇల్లు పడగొట్టేసేసి పక్కా ఇల్లు కట్టించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆ రకమైన ఉద్యమాలు కూడా మనం నుంచి ఇక్కడ ఎంగళరావు నగర్ కాలనీలో సింగరేణిలు భూసేకరణ పెట్టినప్పుడు పర్యావరణం మీద కూడా ఆ ఇల్లు పగుళ్ళ మీద కూడా వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించాలని పెద్ద ఎత్తున ఆ సదస్సును అడ్డగించి ఆ సదస్సు జరగకుండా చేసినటువంటి ఘనత సిపిఎం పార్టీ ఉంది. అయితే ఇంకా సమస్య అట్నే ఉంది, దాని మీద భవిష్యత్తులో పోరాటం చేయాలి. పర్యావరణం మీద కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది.
అంటే చివరిగా ఇంకో ప్రశ్న పాండు గారు, సత్తుపల్లి ప్రాంతంలో ఎన్నో ఏళ్ల నుంచి కలగా మిగిలిపోతూ ఉంది. ఆ రోజు యువకులు ఉన్నటువంటి వారు ఈ రోజు వృద్ధాప్యంలోకి వచ్చి నడవలేని స్థితి కూడా ఉన్నారు. వాళ్ళ కోరిక అట్లనే మిగిలిపోతుంది. ఆనాడు యువకులు ఈనాడు వృద్ధులుగా ఉన్నారు. చిరకాల కోరిక రైలు బండి ఎక్కాలి, సత్తుపల్లి నుంచి ప్రయాణం చేయాలి రైలు బండి ఎక్కనేది ఈ ప్రాంత వాసుల కోరికగా ఉంది. మరి కొవ్వూరు భద్రాచలం లైన్ అనేటువంటిది గతంలో ప్రభుత్వాలు చాలాసార్లు చెప్పాయి, నిధులు కేటాయించామన్నారు. దానికి సంబంధించిన పనులు కూడా ఎక్కడా ప్రారంభమైన పట్ల నిధులు గోల్మాల్ అయ్యాయని కూడా తెలుస్తూ ఉంది. అయితే మరి ఇప్పుడున్న ప్రత్యేక పరిస్థితుల్లో సత్తుపల్లి ప్రాంతం నుంచి రైలు సౌకర్యం, రైలు ప్రయాణికులకు రైలు ప్రయాణ సౌకర్యం కోసం మీరు ఏమైనా పనిచేసే ఆలోచనలో ఉన్నారా పోరాటం?
Kovvur to Bhadrachalam railway line కోసం నేను డివైఎఫ్ఐలో పనిచేస్తున్నప్పుడే ఆ రైల్వే లైన్ ఇవ్వాలని చెప్పి పెద్ద పోరాటాలు నిర్వహించాం, వినతి పత్రాలు కూడా ఇచ్చాం. ఆ తర్వాత ఇదే Kovvur to Bhadrachalam railway line కోసం కొదమరంగ కొదమసింహం పాండురంగాచారి కొత్తగూడెం నుంచి పాదయాత్ర మొదలు పెడితే ఆ పాదయాత్రకి సిపిఎం పార్టీగా సంఘీభావం తెలియజేసాం. ఆయన పాదయాత్రలో సత్తుపల్లి దాటేంతవరకు ఆయన పాదయాత్రలో పాల్గొన్నాం. ప్రభుత్వాల ముందు అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం మీద కూడా మనం డిమాండ్ చేశాం. అయితే మేము శాంక్షన్ చేస్తామంటే తప్ప పనులు మొత్తం నత్తనడక నడుస్తూ ఉన్నాయి. మేము డిమాండ్ చేస్తున్నాం Kovvur to Bhadrachalam railway line ఇవ్వాలని చెప్పి. ఇప్పుడు ఏదైతే సత్తుపల్లి వరకు సింగరేణి బొగ్గు రవాణా కోసం ఏర్పాటు చేశారో దాన్ని ఒక పాసింజర్ రైలుగా కూడా దాన్ని మార్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా దీనికోసం సిపిఎం పార్టీగా పోరాటం చేస్తాం.
ఓకే, సంతోషం పాండురంగారావు గారు, మీ అమూల్యమైన సమయాన్ని మా ప్రేక్షకులకి కేటాయించి ఈ యొక్క చిట్చాట్లో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. అయితే మీరు భవిష్యత్తులో ఇలాంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం మరిన్ని పోరాటాలు చేయాలని చెప్పని మేము UF MEDIA TV నుంచి కూడా ఆకాంక్షిస్తూ ఉన్నాం. అయితే అలాంటి పోరాటాలు చేసి ప్రజలకు ఉపయోగపడేలాగా సిపిఐఎం పార్టీ ఈ ప్రాంతంలో నిలబడతా ఉంది. అదే పద్ధతిలో మీరు నిలబెట్టేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. అందుకని మీకు మరోసారి UF MEDIA TV నుంచి నమస్కారం తెలియజేస్తున్నాను.
నమస్తే.